దేశాభివృద్ధి ఇంజనీర్ల చేతిలోనే ఉంటుందని ప్రఖ్యాత సివిల్ ఇంజనీర్ mokshagundam visvesvaraya వందేళ్ల క్రితమే చెప్పారు. తెలివైన ఇంజనీర్ నిజాయితీతో పనిచేస్తే దేశం అభివృద్ధిలో పరిగెడుతుందని చెప్పారాయన. అదెలాగంటే సరైన నిర్మాణం ప్రజలను కాపాడుతోంది, నష్టాన్ని తగ్గిస్తోంది, లాభాలను పెంచుతుందని చెప్పేవారు. ఇక తెలివైన ఇంజనీర్ అంటే మామూలు విషయం కాదు. ఆయన మన దేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా కూడా ఇంజనీరింగ్కు బుడిబుడి అడుగులు పడుతున్న సమయంలోనే mokshagundam visvesvaraya అపారమైన పరిశోధనతో ఆధునిక నిర్మాణాలు చేపట్టి ఎంవీసార్ అనిపించుకున్నారు. ఈ ఎంవీసార్ ఇంజనీర్ మాత్రమే కాదు, సాహితీవేత్త, నిజాయితీపరుడు, దేశ సేవకుడు. ఆయన ఇంజనీరింగ్ పరిజ్ఞానం ఎంతలా ఉంటుందంటే ఒక్కసారి ఆయన చూసినా విన్నా ఏవైనా మార్పులు వినిపించినా కనిపించినా సరే వెంటనే చెప్పేస్తారు. మనందరినీ కూడా ఈ మధ్య జరిగిన ఒడిశా రైలు ప్రమాదం కలిచివేసి ఉంటుంది. అమాయకుల సంతోష ప్రయాణం విషాదంగా మారిపోయింది. రెండు వందల ఎనభై ఎనిమిది మంది చనిపోగా వెయ్యికి పైగా బాధితులు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. కానీ ఇలాంటి ప్రయాణ ప్రమాదాన్ని చాలా తెలివిగా తప్పించారు ప్రఖ్యాత సివిల్ ఇంజనీర్ mokshagundam visvesvaraya. మైసూర్లో ఓ రాత్రి రైలెక్కారు ఆయన. అప్పటికే ఆయన మైసూర్ దివాన్గా ఉన్నారు. కానీ తన వెంట ఎవరిని ప్రయాణం కోసం రానిచ్చేవారు కాదు. ఎక్కడికి వెళ్ళినా సరే ఒంటరిగానే వెళ్లేవారు. ఎందుకంటే ప్రజాధనం వృధా చేయకుండా వెళ్లేవారు ఆయన. రైలు ప్రయాణం మొదలైంది. తన బోగీలో భోజనం చేసి ఆ తర్వాత పడుకున్నారు. రైలు వెళుతూ ఉంది. ఆయన నిద్రలోకి జారుకున్నారు. కాసేపటి తర్వాత మెలకువ వచ్చింది. జాగ్రత్తగా గమనించారు. రైలు చక్రాలు అవే, కానీ ఎందుకు శబ్దంలో తేడా వస్తోంది? రైలు కూడా వేగం తగ్గి బోగి ఎక్కువగా ఊగుతున్నట్లు గమనించారు. వెంటనే ఆయన చైన్ లాగి ట్రైన్ని ఆపేశారు. అసలే అది బ్రిటిష్ కాలం. రైల్వే అధికారులు పరుగులు పెట్టేశారు. ఎందుకంటే ఆ రైల్లో ఓ బ్రిటిష్ దొర ప్రయాణిస్తున్నాడు. దీంతో రైలును ఎవరాపారా అని బ్రిటిష్ భద్రతాధికారులు బోగీల చుట్టూ పరుగులు పెడుతున్నారు. అలా mokshagundam visvesvaraya దగ్గరకు వచ్చిన వారికి చెప్పారాయన, రైలు పట్టాలు ముందు భాగంలో ఎక్కడో ధ్వంసమయ్యాయి, శబ్దంలో తేడా వచ్చింది, అందుకే నేను చైన్ లాగానని చెప్పారు. ఇదంతా నీకెలా తెలుసని గట్టిగా నిలదీశారు పోలీసులు. నేను ఇంజనీర్ని, నా ఊహతో చెప్పాను, ఒకసారి చెక్ చేసుకుంటే సరిపోతుంది కదా అన్నారు. కానీ మా దొర ప్రయాణిస్తున్నారు, భోగి లోపల ఉన్న నీకు పట్టాలు విడిపోయి ఉంటాయని ఎలా అంటున్నారని అన్నారు. ఈ లోపు రైలు నడుపుతున్న లోకో పైలట్ తో పాటు గార్డులు కూడా పట్టాల వెంబడి దీపం సాయంతో నడుచుకుంటూ ముందుకు సాగారు. సరిగ్గా నాలుగు వందల మీటర్ల దూరంలో పట్టాల జాయింట్ తెగిపోయి ఉంది. దీంతో ఆ లోకో పైలట్ కు గుండె గుబేల్మంది. వెనక్కి పరిగెత్తుకుంటూ వచ్చి బ్రిటిష్ అధికారులకు చెప్పాడు. దీంతో బ్రిటిష్ దొర mokshagundam దగ్గరకు వెళ్లి పరిచయం చేసుకుని ప్రమాదం తప్పించినందుకు thanks చెప్పారు. ఎంతో మంది ప్రయాణాలను కాపాడారని దండం పెట్టారు. అలా ఆయన తన ఇంజనీరింగ్ పరితనాన్ని ఎలా అయినా సరే చూపించగలరు. అంతటి గొప్ప మేధావి మన తెలుగువాడైనందుకు గర్వపడాలి. mokshagundam visvesvaraya తండ్రి పుట్టి పెరిగింది ప్రకాశం జిల్లా మార్కాపురం దగ్గరలోని mokshagundam గ్రామంలో. అయితే సంస్కృత పండితుడిగా ఉన్న తండ్రి శ్రీనివాస శాస్త్రి ఆయనకు మైసూరు సంస్థానంలో మంచి ఉద్యోగాలున్నాయని తెలిసి అక్కడికి వెళ్లారు. అంతేకాదు, పిల్లలకు మంచి చదువులు చెప్పించాలనే తాపత్రయంతో తెలిసిన వారి ద్వారా చిక్బల్లాపూర్కు దగ్గరలోని కొండల మధ్య ఉన్న గ్రామంలో సెటిల్ అయ్యారు. అయితే ఇటు సంస్కృత పండితులుగాను అలాగే ఆయుర్వేద వైద్యుడిగాను mokshagundam visvesvaraya తండ్రి పనిచేసేవారు.
అక్కడే మధ్యనహళ్లి అనే గ్రామంలో సెప్టెంబర్ పదిహేను పద్దెనిమిది వందల అరవై ఒకటిలో పుట్టారు mokshagundam. జీవితం హాయిగా సాగుతూ ఉండగా చిన్న వయసులోనే కష్టాలు ఎదురయ్యాయి. దురదృష్టవశాత్తు ఆయన తండ్రి శ్రీనివాస శాస్త్రి మోక్షగుండంకు పన్నెండేళ్ల వయసుండగానే చనిపోయారు. కానీ చనిపోతూ ఆయన ఒక మాట అన్నారు, చదువుకుంటే అందరూ నీ వెంట వస్తారు, చదువు లేకుంటే నీవు కూడా మరొకరి వెంట బ్రతకాలి, ఆ తేడా తెలుసుకోమని చెప్పారు. దీంతో mokshagundam visvesvarayyaకు చదువు మీద ఉన్న ఆసక్తి చూసి అతని మేనమామ తన ఖర్చుతో చదివించారు. తల్లి వెంకటలక్ష్మమ్మ కూడా కొడుకు చదివాగిపోకుండా కష్టపడ్డారు. పద్దెనిమిది వందల ఎనభై ఒకటిలో మద్రాస్ యూనివర్సిటీలో బిఏ చదివిన ఆయన ఆ తర్వాత కాలేజ్ ఆఫ్ పూణేలో ఇంజనీరింగ్ చేసేందుకు అక్కడికి వెళ్లారు. ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నా కూడా చిన్న చిన్న పనులు చేస్తూనే చదువుకున్నారు. ఇంజనీర్గా ఆయన చదువు పూర్తి కాగానే ముంబై పీడబ్ల్యూడి వర్క్స్లో ఇంజనీర్గా ఉద్యోగం సంపాదించారు. అయితే నీటిని నిలువ చేయటం వరకే నాటి ఇంజనీర్లకు తెలుసు. కానీ అతిగా వరదలు వచ్చినప్పుడు ఆపటం తెలియక ఎన్నోసార్లు పెద్ద పెద్ద ప్రాజెక్టులు కూడా తెగిపోయేవి. దీంతో నీరు వృధాతో పాటు భారీగా నష్టం కూడా జరిగేది. ఆ తర్వాత మొట్టమొదటిసారిగా ఫ్లడ్ గేట్స్ ను ఏర్పాటు చేయించి తన ఇంజనీరింగ్ నైపుణ్యం చూపించారు ఆయన. భారీ ప్రాజెక్టులకు ఎక్కడ ఎంత ఎత్తులో ఫ్లడ్ గేట్లు పెట్టాలనేది ఆయన తన తెలివితో డిజైన్లు గీసి ఆధునిక వాటర్ ఇంజనీరింగ్ ప్రాజెక్టులకు తెరలేపారు. ఖడ్క్ వాస్లా ప్రాజెక్టుకు mokshagundam పెట్టిన ఫ్లడ్స్ గేట్స్ నాడు దేశవ్యాప్తంగా సంచలనం. దీంతో ఆయన్ను ప్రతి రాష్ట్రానికి తీసుకెళ్లి బ్రిటిష్ అధికారులు డిజైన్లు గీయించేవారు, లేదంటే స్థానిక ఇంజనీర్లకు సూచనలు చేసేలా దేశమంతా తిప్పేవారు. గంగా నదిపై మోకామా బ్రిడ్జ్ నుంచి కర్ణాటకలోని మాండ్యా, కృష్ణరాజసాగర్ డ్యాంల వరకు అన్ని mokshagundam ఇంజనీరింగ్ ప్రతిభతో నిర్మించబడినవే. తమ కర్ణాటక వాసి ఇంత గొప్ప ఇంజనీర్ అని నాటి మైసూరు రాజులు తెలుసుకుని పిలిపించి కర్ణాటకలో ప్రముఖ విద్యా సంస్థలకు ఆయన సలహాదారుడిగా చేశారు. ఆ తర్వాత దివాన్గా నియమించారు. దీంతో కర్ణాటకలో ఎన్నో మార్పులు చేశారు. అసలు మైసూర్ శాండిల్ సోప్ను ఇప్పుడు మనందరం కూడా కర్ణాటక సోప్స్ అండ్ డిటర్జెంట్స్గా చూస్తూ ఉన్నాం. కానీ మైసూరు ఉత్పత్తులు మొదట చేయించింది మోక్షగుండమే. మైసూరు రాజుల నుంచి బ్రిటిష్ అధికారుల వరకు గంధపు చెక్కల్లాంటి విలువైన వాటితో సహజమైన సబ్బులు తయారు చేసేలా ప్రోత్సహించారు. అంతేకాదు ఎన్నో విద్యాలయాలను కూడా ఏర్పాటు చేశారు. మైసూరు రాజుల కింద వేల విద్యా సంస్థలు ఏర్పాటయ్యాయంటే కారణం మోక్షగుండమే. మాండ్యా ప్రాంతం ఒకప్పుడు ఎడారి, కానీ mokshagundam అద్భుత ఇంజనీరింగ్తో ఏర్పాటు చేసిన ఆ డ్యాం కారణంగా నేటికి ధాన్యాగారంగా పేరుగాంచింది. ఇక మన హైదరాబాద్ గురించి చెప్పే పనే లేదు. భారీ వర్షాలు సిటీని మొత్తం వరదలతో ముంచెత్తాయి. ప్రతి ఏడాది కూడా హైదరాబాద్కు వానాకాలం వచ్చిందంటే చాలు సిటీ మొత్తం మునిగిపోయేది, వేలాది మంది చనిపోయేవారు కూడా. అలాగే ఓసారి భారీ వర్షాల దాటికి జనజీవనం మొత్తం అతలాకుతలమైంది. అందమైన రోడ్ల నుంచి ఇళ్ల వరకు కూడా మొత్తం నాశనమయ్యాయి. అప్పుడే సివిల్ ఇంజనీర్ mokshagundam visvesvaraya గురించి మైసూర్ రాజుల ద్వారా తెలుసుకున్నారు నాటి నిజాం నవాబు. వెంటనే ఆయన్ను పంతొమ్మిది వందల ఎనిమిదిలో పిలిపించి హైదరాబాద్ వరదలను అరికట్టేలా ప్రణాళిక రూపొందించి సాయం చేయాలని కోరారు. హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాలు మొత్తం పర్యటించిన ఆయన జనావాసాలు లోతట్టు ప్రాంతంలో ఉండడంతో మొత్తం నీరు మూసీ ద్వారా నగరంలోకి వస్తోంది. ఆ నీటిని రెండు వైపులా మళ్లించాలి. నగరంలోని నీటిని భూగర్భ డ్రైనేజ్ వ్యవస్థ ద్వారా మూసీలో కలిసేలా చేయాలని ప్రణాళిక రూపొందించారు. అలా నగరంలోకి నీళ్లు రాకుండానే కాదు, తాగునీటి కోసం కూడా హుసేన్ సాగర్, ఉస్మాన్ సాగర్లను నిర్మించారు mokshagundam. అంటే వరద ముప్పు కాదు, ఎండాకాలమైనా కరువు కాలమైనా సరే ఎప్పుడూ స్వచ్ఛమైన నీళ్లు దొరికేలా అద్భుత ప్రణాళికతో రక్షణ కవచాన్ని ఏర్పాటు చేశారు.
డ్రైనేజీ వ్యవస్థతో సిటీ మొత్తం విదేశాలకు తీసిపోకుండా శుభ్రంగా మారిపోయింది. వాన చొక్క రోడ్డు మీద కనిపించేది కాదు. దీంతో ఆనాటి నిజాం నవాబు mokshagundamకు కృతజ్ఞతలు చెప్పి ఘనంగా సత్కరించారు. అంతేకాదు, mokshagundam ప్రతిభను దేశంలోనే కాదు దేశ విదేశాలకు మా ఇంజనీర్ ప్రతిభ అంటూ లేఖలు రాసి మరీ ఘనంగా చెప్పుకున్నారు. That is Mokshagundam. Nizam నవాబు అలా చేయడంతో నాటి యెమెన్ రాజు ప్రత్యేకంగా mokshagundamని పిలిపించుకుని తమ ప్రాంతంలో నీటి ఎద్దడిని ఎలా ఎదుర్కోవాలి, నీటిని ఎండాకాలంలో ఎలా వాడుకోవాలో సాయం చేయమని కోరారు. దీంతో అక్కడ ఇంజనీర్లకు ఆయన సలహాలు ఇచ్చి మరికొన్ని డిజైన్లను తానే స్వయంగా గీసి వారికి సాయపడ్డారు. నేటికి యమన్లో mokshagundam సలహాలు లేదా ఆయన గీసిన డిజైన్ల ఆధారంగా ఏర్పాటు చేసినవే ఆధారం. హైదరాబాద్లో వరదల నివారణ నుంచి తాగునీటి ప్రాజెక్టులు కూడా ఏర్పాటు చేయగానే ఆయన పేరు దేశవ్యాప్తంగా మారుమోగిపోయింది. ఓ రకంగా చెప్పాలంటే స్టార్గా మారారని చెప్పవచ్చు. ఆ తర్వాత గ్వాలియర్, భోపాల్, నాగ్పూర్, బరోడా, సాంగ్లీ సహా ప్రతి నగరంలోని నీటి సరఫరాకు ఆయన దగ్గరకే వచ్చేవారు నాటి అధికారులు. ఇక మైసూర్లో విద్యా సంస్థలను ఏర్పాటు చేసి విద్యాగురిగా పేరు తెచ్చుకున్నారు. పంతొమ్మిది వందల పన్నెండు నుంచి పంతొమ్మిది వందల పద్దెనిమిది వరకు ఎన్నో విద్యా సంస్థలు, పరిశ్రమలు ఏర్పాటు చేయించారు. మైసూరు స్టీల్ అండ్ వర్క్స్ నుంచి కర్ణాటక సాహిత్య పరిషత్ వరకు అన్ని ఆయన చేతుల మీదుగానే మొదలైనవే. ఇంజనీర్గానే కాకుండా గొప్ప సాహితీవేత్తగా కూడా ఆయన సేవలందించారు. ఇక పంతొమ్మిది వందల ఇరవై ఏడులో విశాఖపట్నం ఓడరేవుగా నిర్మిస్తున్న సమయంలో అలల పోటు ఎక్కువగా ఉండేది. దీంతో నిర్మాణం ఇబ్బందిగా మారడమే కాదు, తీర ప్రాంతం ధ్వంసమయ్యేది. దీంతో చేసిన పని కాస్త వృధా అయిపోయేది. ఇక ఏం చేయాలో తెలియక ఈ కష్టాలన్నింటినీ కూడా mokshagundam visvesvaraya దృష్టికి తీసుకెళ్లారు. అలల పోటు తగ్గించే టెక్నాలజీ నాడు లేదు. దీంతో ఆయన సులభమైన మార్గం సూచించారు. ఎక్కువ కష్టపడకుండా రెండు పాత ఓడల నిండా బండరాళ్లు వేసి వాటిని సముద్రంకు దగ్గరగా, అది కూడా ఓడరేవు నిర్మాణం జరిగే చోట పోటు ఎక్కువగా ఉన్న దగ్గర ముంచేయమన్నారు. ఆయన చెప్పినట్లే చేయడంతో మంచి ఫలితం వచ్చింది. పంతొమ్మిది వందల ఇరవై ఏడు నుంచి ముప్పై మూడు వరకు సాఫీగా నిర్మాణం సాగడమే కాదు, దేశంలోనే అగ్రగామి ఓడరేవుగా పేరు తెచ్చుకుంది విశాఖ పోర్టు. ఇలా ఆయన చేసిన సేవలు ఒకటా రెండా. ఎక్కడైనా సరే mokshagundam visvesvarayకు ఘన స్వాగతం పలకడమే కాదు, ఇంజనీర్లు ఆయన్ను దేవుడిలా చూసేవారు. కానీ ఆయన మాత్రం చాలా సింపుల్గా బ్రతికేవారు. Live simple with high knowledge అనే సూత్రాన్ని పాటించాలని అందరికీ చెప్పేవారు. బ్రిటిష్ వారు mokshagundam సేవలను దేశవ్యాప్తంగా వాడుకున్నారు. ఇక్కడే ఒక విషయం కూడా మీకు చెప్పాలి. ఓసారి గెస్ట్ హౌస్ లో mokshagundamకు బ్రిటిష్ అధికారులు విడిది ఏర్పాటు చేశారు. ఆయనకు ఇద్దరు పనివాళ్లను కూడా ఇచ్చారు. అయితే ఆ రోజు రాత్రి ఆయన ఒక ప్రాజెక్ట్ డిజైన్ గీస్తూ ఉన్నారు. అయితే సడన్ గా mokshagundam visvesvaraya వెలుగుతున్న క్యాండిల్ ను ఆర్పేశారు. ఆ తర్వాత తన బ్యాగులోని ఓ క్యాండిల్ ను తీసి వెలిగించి మరోసారి పని చేసుకున్నారు. మరో గంట తర్వాత మళ్లీ పాత క్యాండిల్ ను వెలిగించారు. అంటే తన బ్యాగులోని క్యాండిల్ ని ఆర్పేశారు. మళ్లీ కొద్దిసేపు అయ్యాక అది కూడా మొత్తం కాలకముందే ఆపేసి మళ్లీ తన బ్యాగులో నుంచి తీసిపెట్టిన క్యాండిల్ను వెలిగించారు. అయితే ఇదంతా చూసిన mokshagundam అటెండర్ అలా ఎందుకు చేస్తున్నారు సార్ అన్నారట.
అప్పుడు ఆయన చెప్పిన మాట వింటే ఇప్పటికీ మనం షాక్ అవుతాం. అది ప్రభుత్వం వారు ఇచ్చిన క్యాండిల్. ప్రభుత్వం పని చేసినప్పుడు అది వాడాను, అది చాలా ఖరీదైన క్యాండిల్. ఇక నా సొంత పని చేసుకున్నప్పుడు నా సొంత క్యాండిల్ వెలిగించుకున్నాను. నాకు పని చేస్తుండగా ఏదైనా గుర్తొచ్చినా, ఏ పుస్తకమైనా చదువుకోవాలన్నా వెంటనే నా దగ్గర ఉన్న వాటినే వెలిగించుకుంటాను. ప్రజల డబ్బును వృధా చేయనని చెప్పారు ఆయన. నిజంగా సెల్యూట్ చేయాల్సిన విషయం. అంతలా నిజాయితీగా ఉండేవారు. ఆ నిజాయితీ, ఆ ప్రతిభకు దేశం పట్టం కట్టింది. బ్రిటిష్ ప్రభుత్వం తాను ప్రయాణాలు చేయలేనని చెప్పినా కూడా బ్రతిములాడి పిలిపించి మరీ Catrade of British Indian Empire అనే బిరుదుతో ఢిల్లీలో సత్కరించారు. స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎంవీసార్గా దేశం మొత్తం mokshagundam పేరు తెలిసిపోయింది. ఎన్నో కొత్త ప్రాజెక్టులకే కాదు, ఆయన కారణంగా స్ఫూర్తి పొంది సివిల్ ఇంజనీరింగ్లో దేశం ముందడుగు వేసింది. ఆయన స్ఫూర్తితో దేశం మొత్తం ఇంజనీర్లుగా తయారయ్యారు. ఇంజనీరింగ్ చదువుకు ఉన్నత పీఠం వేయడం కారణంగానే దేశంలో సైన్స్ ఎంతగా అభివృద్ధి చెందడంలో ఎలాంటి సందేహం లేదు. మైసూర్ స్టేట్ ఆఫ్ ఫాదర్గా ఆయన ప్రజలు పిలుచుకునేవారు, ఇప్పటికీ పిలుస్తున్నారు. దేశానికి ఎనలేని సేవలందించిన mokshagundam visvesvarayకు పంతొమ్మిది వందల యాభై ఐదులో భారత ప్రభుత్వం భారతరత్న అవార్డు ఇచ్చి సత్కరించింది. నిజాములు పోయినా, మైసూర్ రాజులు పోయినా, బ్రిటిష్ వారు దేశం విడిచినా సరే ఎక్కడైనా తన పేరును చరిత్రలో నిలిచిపోయేలా చేసుకున్నారు ఎంవి సార్. నూట రెండేళ్లు జీవించి పంతొమ్మిది వందల అరవై రెండులో ఏప్రిల్ పన్నెండున ఈ లోకం విడిచి వెళ్లిపోయారు. అయితేనే ఆయన ఇంకా బ్రతికే ఉన్నారు. ఆయన ఇంజనీరింగ్ ప్రతిభకు సాక్ష్యంగా తన పుట్టినరోజైన సెప్టెంబర్ పదిహేనును ఇంజనీర్స్ డేగా జరుపుకుంటున్నాం. అంతా ఆయనలా నిజాయితీగా కష్టపడితే దేశం మరోలా ఉంటుంది. నిజమే, మరి ఒడిశా లాంటి ప్రమాదాలు కూడా ఎప్పటికీ జరగనే జరగవు. మరి మీరేమంటారు? తప్పకుండా మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఎంవి సార్కి సెల్యూట్ చేయండి. వీడిని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.